Happy birthday to darling Prabhas. Prabhas ఈరోజు పుట్టినరోజు. ఒక తెలుగు సినిమాను మన ఇండియాలోనే నెంబర్ వన్ స్థాయిలో ఉంచిన ఏకైక నటుడు, యాక్టర్, గ్రేట్ పర్సన్ ప్రభాస్. దరిదాపుల పంతొమ్మిది వందల కోట్లు ఒక తెలుగు సినిమా కలెక్ట్ చేస్తుంది అని ప్రపంచానికి చాటి చెప్పిన ఏకైక హీరో ప్రభాస్. ఈరోజు అతను ఒక గ్లోబల్ స్టార్ డార్లింగ్ ప్రభాస్. ప్రపంచమే అతని గురించి మాట్లాడుకుంటా ఉంది. ఏ హీరో సినిమా ఎంత కలెక్ట్ చేస్తుందంటే రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు అంటారు. కానీ ప్రభాస్ సినిమా వస్తూ ఉందంటే వెయ్యి కోట్లు సునాయాసంగా చేస్తాడు, కొడతాడు అతను అనే నమ్మకం జనంలో కల్పించిన నటుడు ఓన్లీ ప్రభాస్. అతని ఇంత ఉన్నత స్థాయికి ఎదగడానికి కారణం అతడు వివాదాస్పదుడు కాదు, ఎవ్వరి జోలికి వెళ్ళడు, ప్లస్ అతనికి ఉన్న దానగుణం, ఇవన్నీ కలిపి అతన్ని ఈరోజు ఇండియాలో నెంబర్ వన్ స్టార్, ప్రపంచంలోనే ఒక గొప్ప నటుడు అనిపించుకునే విధంగా ఎదిగాడు. డార్లింగ్ ప్రభాస్ ఇదే విధంగా వంద పుట్టినరోజులు జరుపుకోవాలని మనమందరూ కోరుకుందాం. ఈరోజు అతని కొత్త సినిమా ఫౌజీ ఫస్ట్ లుక్ రిలీజ్ చేశారు. ఫౌజీ అంటే ఒక సైనికుల సముదాయము అని అర్థం. ఏ బెటాలియన్ అంటే కొంతమంది సైనికులు కలిస్తే ఒక బెటాలియన్ అవుతుంది. ఒక బెటాలియన్ గా ఒకడే పోరాటం చేసేది ఈ ఫౌజీ సినిమా కథ. చాలా అద్భుతంగా ఉండబోతుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. ఇటువంటి రికార్డులు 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 ఎన్నో అతను క్రియేట్ చేయాలని మనం మన వెంకటేశ్వర స్వామిని, పద్మావతి అమ్మని ప్రార్థిస్తాం. Thank you very much.